ఏది మధ్యలో? అందుకేనా మొన్న జీల పుట్టింది.
నేను అక్కడికి వచ్చి నాకు చెబుతాను.
ఏం చేస్తారు?
అది కదా అంటుంది. ఇవాళ సీరియస్ షాప్కి వెళ్ళడానికి అమ్మాయి వెళ్తుంది, ఇవాళ తగ్గారు.
కోసుకో. ఎవరు పోయమంటారు? బాయ్
అయ్యో ఇదిగో ఏడ ఏడ ఉండ. ఇదిగో పిండి, ఇదిగో కాయ, ఇదిగో ఇదిగోరా.
ఇదిగో ఏడు కోసుకుంటు.
ఆ చిన్నది.
ఇది చిన్నదా?
ఆ ఇదిగోమా,
ఇంక పోయిపోతే ముదిరిపోయింది. ఆడు కూడా కొయ్యాలి. ఇది పెద్ద అయిందిగా.
అది కాదు, ఇదిగో ఇంకోటి పెద్దది.
గొడవలు లేకుండా వచ్చానే.
ఊరకనే వచ్చిద్దిలే.
గొడవలు తెస్తే బాగుంది.
ఇదిగో అది కూడా కొత్త.
ఎందుకంటే బాబు
ఇట్లేదు, అది అటు ఉంది. ఇటు రెండు కాయలు ఉన్నాయి. దాని పక్కన ఇంకోటి ఉంది.
పెద్ద
ఇది చూపించుకోయి.
చూడిపోతే ముదిరిపోతాయి. అయ్యో ఇలా పొలాలు తెస్తే బాగుంది.
కొయ్యి. అబ్బో పెద్ద కాయ అయిందిగమ్మా.
లేకాలి.
ఓ అక్కడే ఉంది చూడు ఇంకోటి, కనిపించిందా? దీని పాదులు ఏడ ఏ చూపి. అది కూడా పెద్దది.
పెద్దదేం కాదు మా ఇంటి అవుతుంది, ఇంకా అవుతుంది.
ఇంకో
ఉంచుకో
ఇంకా నూనె చూడు,
పట్టు చూస్తా. ఇంకా అది పోయింది. లోపల కనపడదు. నేను పిందులు
మనం చూడకే.
చూడితే ముదిరిపోతుంది. ముదురుతుంది ఇంకా ముదురులు ఇంకా నేను
నిన్న చూసా ఎందుకో నేను.
అంటే వీడియో కోసం తీయలేదా? పిందులు అన్నీ
ఎంత
ఇంక ఇప్పుడు ఇంత ఇంత అక్కడ ఉంది పెద్ద పిండి మళ్ళీ.
ఏడ ఏడు ఇంకోటి రెండు ఉండాలి.
ఇదిగో ఇది ఇంకా పళ్ళు
లేవు, ఇంకా పడలేదురా. ఇది తీసుకొని రా.
అంటుకుంటాను దక్కుమానండి అంటు కంటి ఇదే గుర్తుంటుంది.
ఏంటిది? ఇవి ఏడు పిందులు ఉన్నాయి చూడు, ఏడు ఉన్నాయి పిందులు.
పిండి లేదా?
పిందులు అంటే చిన్నవి.
నాలుగు రోజులు అయితే
తీసురా. ఏడు పెట్టు,
అన్ని పిండిలే. అక్కడికి ఇంటికి
ఏడు పెట్టు.
అయితే మూడింటికి
ఎట్ట పట్టుకుంది దిగు. అన్ని కాయలు పట్టుకోగలవా? ఊడి పడేస్తావా?
పట్టుకుంటా
పడేసావనుకో దెబ్బ పొగిలిద్ది.
పువ్వులు ఇంకో
శుక్రవారం.
శుక్రవారం చిన్న అవి బాగా. శుక్రవారం.
పో పోమా.
నన్ను
ఇప్పుడే పూలు పడినామా.
నన్ను ముందు వేసినారు.
అదిగో అదిగో అటున్నాయి చూడు. అదిగో చివర.
బరిగొట్టారు నేను ఒక్కసారి ముందు వేస్తే
ఎవరి చేత పెద్ద ఈ చెట్టు బాగుంది చూడు. ఏం ఏం కాయలు మయ్యి?
నాటుకాయలు నాటు సీడికాయలు ఆ రోజు మన్సూర్ అత్త తీసుకున్నాము. ఆ సీడికాయలు అంటే పాడికి ఎప్పుడో పడేవి బాగా. యాయ్ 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 యాయ్.
ఎన్నో కొన్ని పప్పులు అసలు అయిపోతుంది.
ఏం కదా గోంగూర గోంగూర మరి గబక్కన దొరికినాయి, లేకపోతే ఆడ దొరుకుతాయి.
ఈ చెట్లు ఉండటం వల్ల
అమ్మమ్మ టమా టమాటా చెట్లకు పోసావు నీళ్ళు నిన్న?
అన్నిటికీ పోసే ఉండేదిలే పా.
అదే అందుకే ఈ చెట్లు పడిపోయింది కదా అట్లా. పంట చెట్లు
బలం మందు వేసింది.
బలం మందు వేసింది, పురుగు మందు. ఏం కిటమా ఆరబోట సరిపోయింది.
పోయేప్పుడు పదిహేను రోజులు అవుతుంది ముందు తింటున్నా.
సరే తీవే తొక్కు అవసరం లేదా?
ఎందుకు అవసరం లేత దవ్వ అయితే చూడండి చెట్టుకాయ ఇప్పటికి ఇప్పుడు వస్తే అట్లా ఉంది ఫ్రెష్గా.
ఏం చేస్తా తింటున్నా, తిని చూడు సబ్బులు రెండు సబ్బులు మళ్ళీ పోరమ్మన్నాడు పదిహేను రోజులు.
అచ్చిమాయా సొరకాయ
ఓయ్ ఏది
తీసుకో. తాతకి మంచి తాతకి
అదిగో ఈ వాళ్ళిద్దరే కాదు, అన్నం పొంగొచ్చింది.
అన్నం
ఉంటాను.
తీసుకో,
సరే తీసుకో.
లేతకాయ తీసుకో.
పొంగొచ్చింది, సిమ్లో పెట్టాలా?
ఓయ్ ఓందిరా,
బుల్లి మావయ్య తినరా సొరకాయ?
వాళ్ళు వెళ్తున్నారు ఊరికి ఇప్పుడు.
ఎప్పుడు
ఊరు లేరు వాళ్ళే, ఇంట్లో వాళ్ళు మధ్య పోతున్నాం ఉన్నారు. బయట లేవు, లోన్ చూడు ఉంటాయి. ఎట్ట పట్టుకెళ్ళాను, నాకు అసలే కాళ్ళు లేను.
మళ్ళీ ఇది పుస్తకం పెట్టుకునే కవర్ ఇది తెగిద్దేమో, రెండే పెట్టు.
ఏ
ఏయ్ ఏయ్.
రోజు వచ్చే వాళ్ళు వస్తారుగా.
ఆమె కూడా
అవునా?
ఈ ఓ ఈ
ఈ పచ్చిమిరపకాయలు అయితే బాగుండేది.
కూతువా కూతువా
రేపు పడతావు.
ఏం చేస్తున్నావు అసలు? డబ్బు నూనె నూనె వరాలా ఓ తోదాలా
జలుబు చూడు, మందు పోయాలి మా టానిక్ వేయాలి. డాన్స్ పడతావు.
శనగపిండి చట్నీ చేయాలి చిన్నగడ్డలు.
ఏందంట మీరు
ఇడ్లీ తిను.
ఆ పిండి ఉంది, ఈ పిండి ఉంది.
ఏ పిండి అది పడేసా?
ఇప్పుడు రెండు ఆయిల్ అయిద్దా?
పడేక ఏమో
అయిద్ది
నువ్వు అమ్మమ్మ తినండి.
తింటాము. నాన్న ఆడిపోయాడు ఇప్పుడు.
తెలీదు, మేము మర్చిపోయి మ్యాథ్కి వెళ్ళి. అది ఏయ్
ఊరుకోమ్మ కిట్టు,
కొంచెం నూనె కొంచెం చూడుమా.
ఊరుకోమ్మ కిట్టు. నేను ఎన్ని తీసుకున్నాను?
నలభై యాభై అరవై యాభై పెట్టాను వెళ్తున్నా.
యాభై అన్న, నేను యాభై ఇచ్చిద్దిలే అన్న.
ఇగో
ఎందుకు మన ఖాతా ఉంటే ఖాతా
హలో
మంచి ఖాతా ఉంటే.
వస్తున్నా వస్తున్నా.
నేను రేపు పెంచారు కదా అంటాను.
బట్టలు నానేసినట్టయితే బాగుండేది మా.
నానేసాక
నానేసా ఉడికిందా?
రెండున్నర అయిపోతుందా?
కారం సరిపోదేమో.
కారం ఉంది, పచ్చిమిరకాయలు మంటాయి.
కారం ఉందా?
ఇస్తరాకులు పెట్టి పెట్టి ఇచ్చింది. ఇస్తరాకులు ఎక్కడ పెడతారు
చిన్నులపల్లి అవి కూడా దీంట్లోనే పోసేయచ్చు అమ్మా.
అంటే ఈ చట్నీలు అది ఇందులో వేస్తే ఆవాలన్నీ కలిసిపోతాయి. అందుకని
కానీ మారుతుంది చిన్నులపల్లి.
పచ్చిమిరపకాయలు
మా చెట్టును పండిన ఎండుమిరగాయలు ఇవి.
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం వేయలేదు. వీడెంత కూర్చుంటాడే అంటుంది.
వచ్చారు
ఇంకా కనంగా తీయాలి.
మా చిన్నోడు
అమ్మమ్మ
వాడిని దింపి దింపే కిందకి.
ఇంకా కనంగా గోల్ చేస్తున్నాడు.
కొంచెం నూనెలో బాగా ఉడకనిస్తే బాగుంటుంది.
మరగ
మెత్తగా ఉన్న వస్తుంది సొరకాయ పప్పు. పచ్చిమిరకాయలు ఉంటే కొంచెం సొరకాయ పచ్చడి కూడా చేసేదాన్ని.
ఫస్ట్ టైం అసలుకి ఇటు రావటం. మీ అబ్బాయి కావాలి. కోడిగుడ్డు తీసుకో.
అయ్యే
ఇడ్లీ చేస్తే అక్కడ ఇడ్లీ తినకుండా అన్నం తింటావేంది? అన్నం తింటావేంది ఇడ్లీ చేస్తే నీకు?
చికిత్స అన్నారకు కోడిగుడ్లు ఉల్లిపాయలు బాగున్నాయి. సరిపోయిందా?
సరిపోయిందా? మరి సరిపోలేదంటావే. ఇందాక దీంట్లో తిన్నా. ఇడ్లీ ఎంత తింటలే చెప్పు.
ఇడ్లీనా? తిని తిని బోరు కొట్టింది.
అందుకని తింటున్నావా?
రేపు బోటీ కూర చెయ్యి
చేస్తా.
బ్రేక్ఫాస్ట్కి. బోటీ. Seven batch Brindavan colony cinema చూసావా?
చూసా.
స్టైల్ చూపించమంటావా?
చూపి.
తినండి ఫ్రెండ్స్.
వాడికి కూడా ఉంగరం ఉండిద్ది, కాకపోతే అది
జారి చెట్టు. ఓకే.
ఇదే.
సూపరు.
ఉమ్.
ఆపేక.
బాగా చెప్పు, ఆపుతా.
బాయ్ ఫ్రెండ్స్, అన్నం తినాలి.
ఉమ్.